సుధీర్ తల్లికి బుల్లితెర స్టార్ హీరో సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలియగానే ఎంతో ఎమోషనల్ అయ్యారట ఇంద్రజ. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. మురు బుల్లితెర స్టార్ హీరో సుధీర్ తల్లి ఇలా జరగడం ఉన్నట్టుండి అందరికీ చాలా బాధాకరమైన విషయమే. అయితే బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ ఉన్నారు. అయితే మొత్తానికైతే ఇంద్రజ గారికి కూడా ఈ యొక్క విషయం తెలియడంతో చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారట. ఈ ఇంద్రజ గారు అలాగే సుధీర్ ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఉంది. జబర్దస్త్ షో చేస్తున్నప్పుడు కూడా ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకోవడం, మాట్లాడుకోవడం, కొన్ని కొన్ని విషయాలలో చాలా క్లోజ్గా ఉంటారు వీరిద్దరు. అంటే తల్లి కొడుకులాగా మూవ్ అవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ తల్లికి ఇలా జరిగిందని తెలియగానే ఎవరు కూడా చెప్పలేదట. హఠాత్తుగా తెలియడంతో చాలా ఎమోషనల్ అయ్యారట. సుధీర్ ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచాడు, నేను బాధపడతానని చెప్పలేదా, లేదంటే చెప్పే టైం లేదా అని కూడా చాలా ఫీల్ అయ్యారట ఇంద్రజ గారు. మొత్తానికైతే సుధీర్ తల్లి ఇలా ఉందని తెలియగానే ఎంతో ఎమోషనల్ అయ్యి వెంటనే మరి సుధీర్ కూడా ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఎందుకు, ఏమైంది, ఎలా జరిగింది అని కూడా సుధీర్తో కొద్దిసేపు మాట్లాడారట ఫోన్లో. మరి తల్లిని అమ్మని చాలా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకో సుధీర్ అని కూడా మరి ఇంద్రజ గారు సుధీర్తో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.